Kapunadu.
తొమ్మిదంచెల కార్యప్రణాళికతో కాపునాడును మరింత బలోపేతం చేయడంలో భాగంగా విజయవాడ తూర్పు నియోజకవర్గ కాపునాడు అధ్యక్షులుగా సింహాద్రి రాఘవేంద్రరావును నియమించడం జరిగింది. ఈ సందర్భంగా కాపునాడు జాతీయ అధ్యక్షులు Galla Subramanyam సింహాద్రి రాఘవేంద్రరావుకు నియామక పత్రాన్ని అందజేసి అభినందనలు తెలియజేశారు.
విజయవాడ తూర్పు Assembly కాపునాడు అధ్యక్షుడిగా సింహాద్రి రాఘవేంద్రరావు నన్ను నియమించడం జరిగింది. నన్ను విజయవాడ తూర్పు Assembly కాపునాడు అధ్యక్షుడిగా Galla Subramanyam గారు నన్ను నియమించినందుకు ఆయనకి కృతజ్ఞుడై ఉంటానని తెలియజేస్తూ, కాపు కులం కోసం, కాపు కులస్తుల కోసం, కాపునాడు కోసం నేను ఎనలేని కృషి చేసి ఆయన నా మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెడతానని తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో Vangaveeti రాధారంగాల శ్రేయోభిలాషి, కాపునాడు ముఖ్య సలహాదారులు Muddana Leelaprasad, Kapunadu state media coordinator Tupakula Mahesh, అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు సోడిశెట్టి కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Please subscribe our channel.